హాయ్ అండి, నమస్తే. ఐశ్వర్య ముగ్గుకి ఎన్ని చుక్కలు పెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఏ ఏడు చుక్కలు పెట్టుకోవాలి. మధ్యలో చుక్క పెట్టి అటు మూడు ఇటు మూడు పెట్టుకోండి ఫస్ట్ ఏడు చుక్కలు. తర్వాత దాని కింద నుంచి ఎనిమిది ఎనిమిది చుక్కలు పెట్టుకోవాలి. నేను మళ్ళీ లెక్క పెట్టుకుంటున్నాను ఎనిమిది చుక్కలు అవునా కాదా అని. ఎనిమిది చుక్కలు పెట్టుకోవాలి. తర్వాత అటు సైడ్ కూడా ఎనిమిది పెట్టుకోవాలి. మీకు ఈజీగా ఉండడానికి చెప్తున్నాను నేను. ఫస్ట్ ఏడు మధ్యలో, తర్వాత అటు ఇటు ఎనిమిది, తర్వాత ఎనిమిది చుక్కలు పెట్టుకున్న తర్వాత దాని కింద మళ్ళీ టూ లైన్స్ పెట్టుకోవాలి. అలాగా అలా టూ లైన్స్ పెట్టుకున్న తర్వాత అటు కూడా టూ లైన్స్ పెట్టుకోండి ఈజీగా ఉండడానికి. టూ లైన్స్ అయిపోయింది కదా. ఇప్పుడు అటు చివర ఇటు చివర మూడు మూడు డాట్స్ పెట్టుకోవాలి. మూడు చుక్కలు పెట్టుకోవాలి అటు ఇటు లాస్ట్లో. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చెప్తాను నేను. ఫస్ట్ మనం ఎనిమిది పెట్టుకున్నాం కదా, ఆ నాలుగు కలిపేసేయండి. ఫస్ట్ ఒక నాలుగు కలపండి, మొత్తం కలపద్దు, నాలుగు నాలుగు మాత్రమే కలపండి. మధ్యలో ఏడు వదిలేసి ఎనిమిది చుక్కలు ఉన్నాయి కదా, అటు నాలుగు ఇటు నాలుగు అలాగా గీతలు గీసేసిన తర్వాత ఇటు మొత్తం కలిపేయండి. ఎనిమిది దాని కింద ఉన్న లైన్ మొత్తం కలిపేయండి. ఇది కూడా అలాగే కలిపేసేయండి. తర్వాత అటు సైడ్ కూడా అలాగే కలపండి. ఇది ఈజీగా ఉంటుంది మనం వేసుకోవడానికి, ఒక్కసారి ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పక్కన చుక్క ఉంది కదా, చివర మూడు డాట్లో ఫస్ట్ డాట్కి దానికి అలా కలపాలి, మధ్యలో చుక్కకి దానికి అలా కలపాలి. సేమ్ ఇది కూడా అంతే, ఇట్లా ఉన్నదానికి అట్లా అటువైపు ఉన్నదానికి కలపాలన్నమాట. ఈజీగా ఉంటుంది. ఇది అంతే సేమ్ అట్లనే మనం ఇట్లా ఎలా చేస్తామో ఆపోజిట్ అది కూడా అట్లా చేయాలి. సేమ్ నేను చూపించిన వీడియోలో చూపించిన విధంగా అలా కలిపేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఈజీగా ఎలా చేయాలంటే ఇటు డాటు అటు డాటు కలిపేసుకోవాలి అలా మనకి. తర్వాత లాస్ట్ డాట్ ఉంది కదా, దానికి ఆ చివరి దానికి ఎడ్జ్ చేయాలి. మనకి ఈజీ వస్తుందన్నమాట ఇలా చేసుకుంటే ఈజీగా. అయిపోయిందండి ఐశ్వర్య ముగ్గు. ఇది తులసి చెట్టు దగ్గర వేసుకోవచ్చు, దేవుడు దేవుడు ముందు వేసుకోవచ్చు దీపం పెట్టుకుని. నేనైతే రోజు ఇలా వేసుకుంటాను, తులసి కోట ముందు ఇలా వేసుకుని పసుపు కుంకుమ వేసుకుని అట్లా చేసుకుంటాను. మీరు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఉంటాను.
దక్షిణః.